ఒకసారి ఫోటోలు తీసుకోండి తర్వాత వీళ్ళు మంచి మళ్ళీ చిన్న ఫిర్యాదు అని కంటెంట్స్ ఏమంటే నిన్న మధ్యాహ్నం పదకొండు నలభై ఐదు గంటలకి ఎక్స్ఎమ్మెల్యే కావలి ఎక్స్ఎమ్ఎల్ఏ ఆదేశాల మేరకు నలుగురు ముద్దాయిలు విస్సారపు వేణు గోళ్ళకు వినోద్ కుమార్ తావె తామెర్ల శ్రావణ్ కుమార్ ఆర్పుకూరు రాజేష్ వీళ్ళు నలుగురు కూడా మన కావలి ఎమ్మెల్యే తగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని వాళ్ళ క్వారీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన వస్తారనే సమాచారంతో అతని మీద అటాక్ చేయాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళినట్టు అక్కడ అంతా కూడా ఫొటోస్ అవి తీస్తూ ఉన్నట్టు ఈ సమాచారం డ్రోన్ ద్వారా ఆయన రాకని గమనించాలని చెప్పేసి డ్రోన్ కూడా ఎగరవేసి డ్రోన్ ద్వారా ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు చూస్తా ఈ నలుగురు ముద్దాయిలు కూడా వెయిట్ చేస్తా ఉన్నారు ముందస్తు ప్రణాళికతో ఆ టైంలో ఈ ఫిర్యాదు కొంతమంది క్రషత్లో పనిచేసే కొంతమంది అది పచ్చిగట్టి ఎవరు మీరు ఏదైనా వాళ్ళని అడ్డుకునేదానికి ప్రయత్నించగా వాళ్ళ మీద కూడా దాడి చేసి వాళ్ళని రాళ్లతో కత్తి కత్తితో చంపేందుకు ప్రయత్నం చేసినట్టు వాళ్ళని అది కుదరకపోయే కనుక వాళ్ళ స్టోన్ క్రషత్ నుంచి ఎక్కువ మంది వచ్చే కొంత నలుగురు కూడా భయపడి పారిపోయారు ఎమ్మెల్యే కావల ఎమ్మెల్యే గారు అక్కడికి వస్తారు అతన్ని అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో ఈ నలుగురు ముద్దాయిలు అక్కడ వేచి వెళ్ళినట్టుగా ఏ ఫైవ్ ముద్దాయి వీళ్ళని పంపించినట్టుగా ఫిర్యాదు చేయడం జరిగింది ఆ ఫిర్యాదు మేరకు జలద పోలీస్ స్టేషన్లో నిన్న కేసు నమోదు చేయడం జరిగింది ఈ క్రమంలో ఈరోజు ఉదయం పది గంటలప్పుడు ఈ కేసులో ముద్దాయిలు ఇద్దరిని జమ్మల పాటిన సెంటర్ జల్ద జమ్మల పాటిన సెంటర్ వద్ద విస్సార్పు వేణు సన్ ఆఫ్ లేట్ జైలామయ్య థర్టీ ఫోర్ ఇయర్స్ గోల్డ్ వినోద్ కుమార్ సన్ ఆఫ్ వెంకటేశ్వర్లు వయసు ముప్పై సంవత్సరాలు వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్ పంపడం జరుగుతుంది మిగతా ముద్దాయిల కోసం కూడా అరెస్ట్ చేసేందుకు స్పెషల్ టీంలు ఏర్పాటు చేసి వాళ్ళని త్వరగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మా స్పెషల్ టీములు బయట తిరుగుతున్నాయి కాబట్టి అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది ఈ విధంగా ప్రజా ప్రజాప్రతినిధులకు సంబంధించిన ఆస్తుల మీద కానీ ఇళ్ళ మీద కానీ వాళ్ళని ఫిజికల్గా అరెంట్ చేయాలని కానీ ఇట్లాంటి ఉండి ఎవరైనా ప్రయత్నించినా చేసినా కూడా చాలా చట్టపరంగా చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ విధంగా కావాలి